ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే సత్వరమే జరిమానా విధించండి. తనిఖీలు పెంచి కఠిన చర్యలు తప్పవన్న సందేశాన్ని పంపి పంపించండి. పోలీసులకు హైకోర్టు ఆదేశం. విచారణకు మూడు వారాలకు వాయిదా. చలానా కట్టకపోతే వాహనాలు సీజ్ చేయాలి. మోటారు వాహనాల చట్టాలు, నిబంధనలు ఉల్లంఘిస్తే పోలీసులు కఠిన చర్యలు వ్యవహరి వ్యవహరిస్తారన్న సందేశాన్ని ప్రజలకు పంపాల్సిన అవసరం ఉందని హైకోర్టు స్పష్టం చేసింది. రహదారులపై ముమ్మరం తనిఖీలు చేసి నిబంధనలు పాటించని వారికి అక్కడికక్కడ జరిమానాలు విధించాలి. అప్పుడే వాహనదారులు రోడ్లపై ఉండి నేరం చేయడానికి సిద్ధంగా వారు కూడా వెనక్కి తగ్గడమో, వాయిదా వేయడమో చేస్తారని పేర్కొంది. మోటారు వాహన చట్టం నిబంధనలకు అమలు చేయకపోతే ప్రమాదాలు జరిగి భారీగా మరణాలు సంభవిస్తుంటాయని న్యాయవాది తాండవం యోగేష్ గతంలో హైకోర్టులో పిల్ వేశారు. దీనిపై ఇటీవల విచారణ జరిపిన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరా ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ట్రాఫిక్ ఐజీని వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించిన బుధవారం జరిగింది. విచారణకు డీజీపీ కార్యాలయం నుంచి ఐజీ కె రవికృష్ణ లీగల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ధర్మాసనం పోలీసులకు క్రియాశీలంగా వ్యవహరించాలని గుర్తు చేస్తూ ఈ విషయాన్ని ప్రస్తావించింది. ఢిల్లీ, చండీగఢ్ తరహాలో తనిఖీలు పెంచి పోలీసులకు సీసీ కెమెరాలను ఆధారపడి చలానా వేసే విధానాన్ని తగ్గించి హైకోర్టు సూచించింది. జరిమానా సొమ్మును తొంభై రోజుల్లో చెల్లించకుంటే వాహనాలు జప్తు చేయవచ్చనే నిబంధనలు ఎందుకు అమలు చేయడం లేదని, నిర్దిష్ట సమయంలో చలానా విధించి వారి వాహనాలు సెక్షన్ నూట అరవై ఏడు ప్రకారం సీజ్ చేయాలని, సెక్షన్ రెండు వందల ఆరు ప్రకారం వారి లైసెన్స్ రద్దు చేయాలని, హెల్మెట్ ధరించని కారణంగా జూన్ నుంచి మూడు నెలల్లో అమలు చేయడం విషయం కాదు, ఇది ఆందోళనకరం. హెల్మెట్ తప్పనిసరిగా జరిగే చేయాలని జూన్లో మేమిచ్చిన ఆదేశాలను అమలు చేసి ఉంటే ఈ ప్రాణాలు పోయేవి కాదని, తొంభై తొమ్మిది శాతం మంది హెల్మెట్ లేకుండా వాహనాలు నడుపుతున్నారని, బైక్ నడిపే వ్యక్తి కూడా కాకుండా వెనకాల కూర్చున్న వ్యక్తి సైతం హెల్మెట్ ధరించేలా చూడాలని న్యాయమూర్తులు స్పష్టం చేశారు. విజయవాడలో వాహనదారులు క్రమశిక్షణ లేదు, ఎక్కడా నో హారన్ బోర్డు కనిపించడం లేదని అతిగా హారన్ మోగిస్తూ ప్రజలకు నరకం చూపిస్తున్నారు. ఆటోల్లో పరిమితికి మించి పాఠశాల పిల్లల్ని తీసుకెళ్తున్నారు. కొందరు ఇదే చివరి రోజు అన్నంత వేగంగా దూసుకుపోతున్నారు. సరిపడా స్పీడ్ గన్లు లేవు. అలాంటి వారిని పోలీసులు ఆపి తనిఖీలు చేస్తూ దాఖలాలు మేం గమనించలేదు. పోలీసులు సక్రమంగా విధులు నిర్వహించడమే ఉల్లంఘన జరుగు జరుగుతున్నాయని పేర్కొన్నారు. ఢిల్లీ, చండీగఢ్లో పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తూ ఉల్లంఘనపై వెంటనే జరిమానా విధిస్తున్నారు. ఓసారి హైబీమ్ లైట్ వాడిన కారణంగా నేను కూడా జరిమానా చెల్లించానని సీజే జస్టిస్ ఠాకూర్ గుర్తు చేశారు. మార్పునకు మాది గ్యారంటీ. నిబంధనల ఉల్లంఘనగా అమలు చేసే రెండు నెలల్లో గణనీయంగా మార్పు వస్తుందని అందుకు తదుపరి హామీలు హామీ హైకోర్టు వ్యాఖ్యానించింది. ప్రజలు నైత్యం వ్యవహార వ్యవహారాలను చేసేందుకు సదస్సులు నిర్వహించాలని సూచించింది. పత్రికలు, టీవీలు, ఎఫ్ఎం రేడియోలు, ప్రకటన బోర్డులు, సినిమా హాల్లో ప్రకటించలు ఇవ్వాలని ఆదేశించింది. మోటారు వాహనాల చట్టం నిబంధనలకు అమలు, హెల్మెట్ ధారణ తప్పనిసరిపై తీసుకున్న చర్యలు, జిల్లాల వారీగా హైస్పీడ్ బృందాలను వివరాలు, ప్రభుత్వం ప్రతిపాదనలు అఫిడవిట్ల రూల్లో కోర్టు ముందుంచాలని ఐజీ రవికృష్ణను ఆదేశించింది. ఐజీ బదులిస్తూ నిబంధనలు కఠినంగా అమలు చేస్తాం, తనిఖీలు చేసి జరిమానాలు విధిస్తాం, అవగాహన సదస్సులపై ఎస్పీలకు ఆదేశం ఇచ్చాం, జరిమానాలు వసూలులో పురోగతి ఉంది, అఫిడవిట్లు చేయడానికి సమయం ఇవ్వడం కోర్టు దీంతో విచారణకు మూడు వారాలకు వాయిదా వేస్తూ ధర్మాసనం ఆదేశించింది.